రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ఎలక్షన్ కోడ్ ఉంది, నియమావళి పాటించుకుంటూ ఓట్లు అడగాలి, ప్రసంగాలు ఉండాలి. కానీ రోజు చంద్రబాబు పవన్ కళ్యాణ్, చంద్రబాబు పవన్ కళ్యాణ్ రోజు రాళ్లతో కొట్టండి, గాజు గ్లాస్ తోటి పొడవండి, పవన్ కళ్యాణ్ అయితే తన్ని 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 మోకాళ్ళ మీద కూర్చోబెడతా, ఈడిచి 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 తంతా, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నీ సంగతి తేలుస్తాం, తన్ని గోదాట్లో కలిపేస్తాం, నువ్వెంత నీ బతికెంత నిన్ను మట్టిలో కలిపేస్తాం, ఈడు భూమికి భారం, తల్లిదండ్రులే వదిలేశారు, భూమికి భారం, తన్ని తరిమేయండి. ఈ పదాలు లేకుండా వాళ్ళ ప్రసంగాలు ఉండట్లే, నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎలక్షన్ కమిషన్కి చెవులు ఏమన్నా వినిపించట్లేదా? ఆ చెవిటి మిషన్ అన్న పెట్టుకోవచ్చు కదా, చెవిటి మిషన్ అన్న పెట్టుకోవచ్చు కదా స్వామి. ఈ వ్యాఖ్యల మీద నోటీసులు లేరా? ఎవడో కూడా వచ్చి ఫిర్యాదు చేయాలా ప్రతిసారి? మరి మీ వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? మానిటరింగ్ చేయరా? సుమోటోగా తీసుకోరా? రాళ్లతో కొట్టండి, గాజు గ్లాసుతో పొడవండి, పీక బిసుకుతాం, తన్ని గోదాట్లో కలిపేస్తాం, మోకాల మీద ఈడ్చి ఈడ్చి తన్ని కూర్చోబెడతా, కడ్రాయల మీద ఊరేగిస్తా, పీకలు విసుకుతాం. ఏం చేస్తుంది ఎలక్షన్ కమిషన్? ఏం చేస్తుంది అని నోటీసులు ఇయ్యరు, ఏం మాట్లాడరు. మరి దేనికోసం అన్నారు మీరు? దేనికోసం ఉన్నారు? పిచ్చి పిచ్చి కమెంట్స్ అన్ని చేసుకుంటూ ఉన్నారు. తాజాగా పోసాని గారు చూసాం, ఏకంగా హత్య ప్లానే చెప్పారు. వాళ్ళ మీద విచారణకు ఆదేశించాలి. చూస్తూ ఊరుకుంటే ఎట్లా కుదురుతుంది? ఇంత ఇంత దారుణమైన వ్యాఖ్యలతో రెచ్చగొడుతూ ఉంటే వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, అక్కడ ఏకంగా ముఖ్యమంత్రి గారి మీద అటాక్ చేస్తున్నారు. వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, ఏకంగా వైసీపీ ఒక అతన్ని అయితే ఆడ ఏకంగా బండితో గుద్ది కాళ్ళతో తొక్కి చంపేశారు, కొట్టి చంపేశారు. అరే వీళ్ళు ఇంత రెచ్చగొడుతూ ఉంటే మూతి మీద చక్కగా మీసాలు మూలవని ఈ పిల్ల ఎదవలు విషయాన్ని నింపుకుంటున్నారు. ఎలక్షన్ కమిషన్ నోటీసులు ఇవ్వాలిగా వాళ్ళకు, అనర్హులుగా ప్రకటించండి, ప్రచారం చేయనివ్వకుండా చేయండి. ఎవరేం మాట్లాడినా కనుక ఊరికే నోటీసులు ఇచ్చి ఊరుకుంటామంటే కుదురుతుందా? దానికి మీ వ్యవస్థలు ఎందుకు? స్వతంత్రంగా పనిచేస్తామని చెప్పి మీకు పేరు ఎందుకు? తోకలో వ్యవస్థలు కాకపోతే.